Friends, Aspari railway station entrance friends ఇది. అక్కడ ర్యాప్ ఉంది కదా, దానిపై నుంచి వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎల్ఎన్ రాజుని. ఈరోజు మనము ఆస్పరి దగ్గర ఉన్న రైల్వే స్టేషన్ను మనము చూస్తున్నాం. నేను కూడా చిన్నప్పటి నుంచి ఎప్పుడూ చూడలేదు. ఎంత బాగా డెవలప్ చేసిండ్రు railway వాళ్ళు. ఫ్రెండ్స్, మనం విజిట్ చేస్తున్న టైంలో ఇక్కడ గూడ్స్ రావడం జరుగుతుంది ఈ స్టేషన్ పైన. చాలా స్లోగా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్టేషన్ మాస్టర్ వారి కార్యాలయం ఇక్కడ ఉంది. ఇది స్టేషన్ మాస్టర్ వారి కార్యాలయము. గూడ్స్ వెళ్ళడం జరుగుతూ ఉంది ఇక్కడ ఈ స్టేషన్ నందు. ఇక్కడ మా ఊరికి దగ్గరలో ఉన్న స్టేషన్ ఇది. మా ఊరు నుంచి ఆరు కిలోమీటర్ల దూరం మాస్టర్ వారి కార్య కార్యాలయము. ఇంతకుముందు ఇలా లేదనుకుంటా, పెద్దగా డెవలప్ చేసిండ్రు. ఇక్కడ డబుల్ ట్రాక్ కూడా ఉంది. ఏమంటే మెయిన్ రోడ్డుకి కొద్దిగా two kilometres to two to three kilometres మధ్యలో ఉంటుంది. ఇది చిన్న స్టేషన్ అయినా రెండు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి దీనికి. అంతా ఎలక్ట్రికల్ ఫ్రెండ్స్.
ఇప్పుడు మనము రెండవ నంబర్ ప్లాట్ఫారం దగ్గర ఉన్నాము. కానీ ఇక్కడ ఎక్కువ శాతం ప్యాసింజర్ బండి మాత్రమే ఆగుతుంది. ఇది ప్యాసింజర్ బండి, passenger train timings board friends in Aspari station.